హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు I T I job dreams A P YouTube channel. Friends, A P S R T C apprenticeship certificate verification గురించి మనకి మన వీడియోలో చాలామంది కొన్ని క్వశ్చన్స్ అనేది రైజ్ చేయడం జరుగుతుంది. దానిలో ప్రధానంగా వచ్చినటువంటి క్వశ్చన్ ఏంటంటే, అప్రెంటిస్ ప్రొఫైల్ ఎలాగా మనం డౌన్లోడ్ చేసుకోవాలి సార్, ప్రొఫైల్ అంటే ఏంటి అనేది చాలామంది పిల్లలు మనకి క్వశ్చన్ చేయడం జరుగుతుంది. అలాగే నిన్న నేను వెళ్ళినప్పుడు కూడా నేను ఒక క్యాండిడేట్ని తీసుకెళ్ళినప్పుడు నేను చూశాను, చాలామంది విద్యార్థులు అక్కడ అప్రెంటిస్ ప్రొఫైల్ అనేది లేకుండా వచ్చేస్తూ ఉన్నారు. అక్కడికి వచ్చాక కనీసం వాళ్ళకి ప్రొఫైల్ అంటే ఏంటని చెప్పేసి అక్కడ ఉన్న స్టాఫ్ని అడుగుతూ ఉన్నారు. సో ఏం లేదు my dear friends, profile అంటే ఏంటంటే మీరు అప్రెంటిస్షిప్కి అప్లై చేసినప్పుడు మీ ఈమెయిల్ ఐడి ఏదైతే ఉందో, మీరు ఏదైతే ఈమెయిల్ ఐడి ఇచ్చారో ఆ ఈమెయిల్ ఐడిలో మనం లాగిన్ అని కొట్టేసి apprenticeship dot G O V dot in అని వెబ్సైట్ ఓపెన్ చేశాక మనకి లాగిన్ అని ఉంటుంది, లాగిన్ ఆ రిజిస్టర్ అని ఉంటుంది. లాగిన్ కొట్టాక క్యాండిడేట్ అని కొట్టాక మీ యొక్క ఈమెయిల్ అనేది అడగడం జరుగుతూ ఉంటుంది. సో మీరు ఈమెయిల్ అనేది మీ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసినాక ఆ ఈమెయిల్ ఐడికి ప్లస్ మీకు ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్కి, అంటే మీరు అప్లై చేసినప్పుడు ఏదైతే ఫోన్ నెంబర్ ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీ మీరు ఎంటర్ చేశాక మొత్తం కూడా మీ ప్రొఫైల్ అనేది ఓపెన్ అవుతూ ఉంటుంది. సో అక్కడ మీరు క్లిక్ చేసినప్పుడు రైట్ సైడ్లో మనకి ప్రొఫైలు అలాగా డీటెయిల్స్ వస్తాయి అన్నమాట. సో దాంట్లో మీరు ప్రొఫైల్ అని కొట్టినప్పుడు ఒక పేపర్ ఒక ఒక స్క్రీన్ ఓపెన్ అవుతుంది. దాని మీద మీ యొక్క పేరు, మీ ఫోటో ఉంటుంది, ఫోటో కింద మీ ఈమెయిల్ ఐడి ఉంటుంది. అలాగే లెఫ్ట్ సైడ్లో మీ పేరు, మీ నాన్నగారి పేరు, మీ ఫోన్ నంబరు, మీ అడ్రస్, మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, ఇలాగా మీ డేటాబేస్ ఉన్నటువంటి ఒక షీట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో my dear friends, చాలామంది ఇది స్క్రీన్ షాట్ కొట్టుకోవాలా అని అడుగుతున్నారు. అదేవిధంగా నిన్న అక్కడికి వచ్చిన విద్యార్థులు హడావుడిగా ప్రొఫైల్ సర్టిఫికేట్ వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. అలాగే చాలా ఇబ్బంది పడడం జరుగుతుంది. అక్కడ జోనల్ ఆఫీస్ కూడా కొద్దిగా డిస్టెన్స్లో ఉంది, అంటే కొద్దిగా ఒక ఒక కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి. ఆ సరౌండింగ్స్లో నెట్ పాయింట్లు కూడా తొందరగా అందుబాటులో లేవు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా ఈరోజు కానీ రేపు కానీ వెరిఫికేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంటర్నెట్ పాయింట్కి వెళ్ళేసి మీ ప్రొఫైల్ ఓపెన్ చేశాక వాళ్ళు ప్రింట్ స్క్రీన్ అని కొట్టినప్పుడు ఆ షీట్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ షీట్ ఆ sheet as it printout తీసుకోండి. ఆ ప్రింట్అవుటే మీరు తీసుకెళ్ళి కాలేజీలో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ వీడియోకి ఎండ్లో నేను ఆ ప్రొఫైల్ అనేది ఎలా ఉంటుంది అనేది కూడా చిన్న వీడియో క్లిప్ అనేది నేను పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా మీరందరూ కూడా ప్రొఫైల్ అనేది తీసుకువెళ్తారని అనుకుంటున్నాను. అదేవిధంగా మనకి చాలామంది ఎన్సీవీటీ సర్టిఫికేట్ అంటే ఏంది సార్ అని చెప్పి అడుగుతూ ఉన్నారు. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా నేను నేను చూసింది ఏంటంటే కొంతమంది విద్యార్థులు అక్కడ ఉన్న స్టాఫ్ ఎన్సివిటీ సర్టిఫికేట్ ఇమ్మని చెప్పినప్పుడు ఎన్సివిటీ సర్టిఫికేట్ అయింది సార్, మాకు మా కాలేజీలో ఇవ్వలేదు అన్నట్టు సమాధానం ఇస్తున్నారు. సో ఎన్సివిటీ సర్టిఫికేట్ అంటే ఏం లేదు my dear friends, మీరు పాస్ అయినటువంటి ఐటీఐ సర్టిఫికేటే మీకు ఎన్సివిటీ బోర్డు వాళ్ళు ఇస్తారు. కాబట్టి ఐటీఐ సర్టిఫికేట్లు మీకు ఏదైతే కాలేజీలో ఇచ్చారో అవే ఎన్సివిటీ సర్టిఫికేట్లుగా కన్సిడర్ చేస్తారు. కాబట్టి దయచేసి తీసుకువెళ్ళండి. అదేవిధంగా చాలామంది విద్యార్థులు ఒరిజినల్ సర్టిఫికేట్, కొంతమంది ఒరిజినల్స్ తీసుకువెళ్ళట్లేదు. ఒరిజినల్స్ లేకుండా మీకు ఏ విధమైనటువంటి వెరిఫికేషన్ జరగదండి. వాళ్ళు అక్కడ ఇంటూ మార్క్ పెట్టేస్తారు. ఒకసారి కనుక మీరు ఒరిజినల్స్ తీసుకెళ్ళకపోతే ఒకసారి ఇంటూ మార్కులు పెడితే మీరు చాలా ఇబ్బందులు గురవాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా లిస్ట్లో ఉన్నటువంటి సర్టిఫికేట్స్ అన్నీ తీసుకెళ్లేదానికి ప్రయత్నం చేయండి. ఏమేమి తీసుకెళ్ళాలనేది కూడా మనం గత వీడియోలో మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా ఒరిజినల్స్ లేకుండా అక్కడికి వెళ్ళొద్దు. ఒక గంట లేట్ అయినా సరే మీ దగ్గర ఒరిజినల్స్ అన్నీ కలెక్ట్ చేసుకొని ఒరిజినల్స్, ఆధార్ కార్డ్స్, అలాగే పాన్ కార్డు, ఇవన్నీ కూడా ఒరిజినల్ ప్లస్ ఒక సెట్, రెండు సెట్లు జిరాక్స్ కాపీలు, two sets of xerox copies అనేవి తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. మనకి చాలామంది అడ్రస్ కూడా ఇబ్బంది అవుతున్నారు. అడ్రస్ మనకి విజయవాడ దుర్గమ్మ టెంపుల్ ఫ్లైఓవర్ ఉంటుంది కదా, సో ఫ్లైఓవర్ కింద నుంచి మీరు కనుక వెళ్ళినట్టయితే ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి మనం ఫ్లైఓవర్ మీదుగా కాకుండా ఫ్లైఓవర్ కింద నుంచి టెంపుల్ వైపు కనుక వెళ్తే కనుక మనకు కొంచెం ముందుకు వచ్చి వెళ్ళినప్పుడు మనకి రైట్ సైడ్ టర్నింగ్ ఉంటుంది. సో రైట్ సైడ్ టర్నింగ్ నుంచి మీరు ఒక టూ కిలోమీటర్స్ ట్రావెల్ అయినాక నాలుగు రోడ్ల కూడలి ఒకటి వస్తుంది. అక్కడ నుంచి లెఫ్ట్ టర్న్ తీసుకుంటే మనకి విద్యాపురం మనకి ఆర్టీసీ కాంప్లెక్స్ డిపో, పెద్ద డిపో ఒకటి ఉంటుందండి. సో చెరువు సెంటర్ దగ్గర విద్యాధరపురం దగ్గర ఆర్టీసీ డిపో పెద్ద షెడ్ ఉంటుంది. ఆర్టీసీ చాలా బస్సులు ఉంటాయి అక్కడ. మనకి లెఫ్ట్ సైడ్ తగులుతూ ఉంటుంది, క్లియర్గా మనకు కనిపిస్తూ ఉంటుంది. అది కాదండి, అది కాదు, అక్కడికి వెళ్ళకూడదు. దాని వెనకమాలే ఉంటుంది జోనల్ ట్రైనింగ్ ఆఫీసు. కొంచెం ముందుకు వెళ్ళి లెఫ్ట్ లెఫ్ట్లో ఒక తార్ రోడ్డు ఉంటుంది. ఆ తార్ రోడ్డు వెళ్ళేటప్పుడు మళ్ళీ అక్కడ లెఫ్ట్ సైడ్లో R T C zonal training staff training centre అని చెప్పేసి బోర్డు ఉంటుంది. అక్కడ నుంచి మీరు ఈజీగా రీచ్ అవ్వచ్చు. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు I T job dreams A P YouTube channel. So friends, నా వీడియో కనుక మీకు వర్త్ అనిపిస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రిప్షన్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Sir చెప్పండి.
కట్ చేసి.